Friends, video start చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు టెట్ తర్వాతే డిఎస్సి అంటూ లేటెస్ట్గా అప్డేట్ రావడం జరిగిందనమాట. కంప్లీట్గా మనకు సో టెట్ ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాతనే సో డిఎస్సి వేయాలంటూ కూడా ఇక్కడైతే డిమాండ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్తో కూడా షేర్ చేయండి. అయితే మనకు కంప్లీట్గా సో టెట్ పరీక్ష నిర్వహించిన తర్వాతే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని మనకు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఎంపీఆర్ కృష్ణయ్య డిమాండ్ చేయడం జరిగింది. రాష్ట్ర బీసీ యువజన సంఘం అధ్యక్షులు నిరుద్యోగ జాక్ చైర్మన్ నీలం వెంకటేష్ ఆధ్వర్యంలో టెట్ వేయాలని, టీచర్ పోస్టులు ఇరవై నాలుగు వేలకు పెంచాలని నిరుద్యోగులు పెద్ద ఎత్తున సోమవారం విద్యాశాఖ కార్యాలయాన్ని ముట్టడించారంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు ఈ సందర్భంగా కృష్ణయ్య మాట్లాడుతూ డిఎస్సితో పాటు టెట్ నిర్వహించడం సాంప్రదాయమని, గతంలో రాష్ట్రంలో ప్రతిసారి డిఎస్సితో పాటు టెట్ నిర్వహించారని గుర్తు చేశారంటూ చూసుకోవచ్చు. అయితే మనకు డిఎస్సి వాయిదా పడినట్టే, అంటే డిఎస్సి వాయిదా అంటే టెట్ ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత డిఎస్సి అనమాట. అయితే పక్క రాష్ట్రాలైన కర్ణాటక, ఛత్తీస్గఢ్, ఏపీలలో డిఎస్సితో పాటు టెట్ వేశారని పేర్కొన్నారు. టెట్ పాస్ కాకుండా టీచర్ పోస్టులు రాయడానికి అర్హత రాదని, టెట్ వేయడానికి ప్రభుత్వానికి అభ్యంతరాలు ఏమిటని ప్రశ్నించారు. టెట్ డిఎస్సి నోటిఫికేషన్ ఒకేసారి వేయడానికి ప్రభుత్వానికి ఉన్న అభ్యంతరాలు ఏంటో చెప్పాలని డిమాండ్ చేశారు. తక్కువ పోస్టులు ఉన్న కారణంగా చాలామంది టెట్ రాయలేదని, గత టెట్లో సిలబస్ మారినందున నిరుద్యోగులు టెట్లో అర్హత సాధించలేదని, చాలామంది టీచర్స్ ప్రమోషన్ పొందలేదని, ఇప్పుడు టెట్ రాసి పాస్ అయితే ప్రమోషన్ల అర్హత పొందుతారని తెలిపారంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు డిఎస్సి టెట్ ఒకేసారి వేస్తే ప్రభుత్వానికి ఇబ్బంది ఏమీ ఉండదని, వెంటనే టెట్ నోటిఫికేషన్ వేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో నిరుద్యోగులతో పాటు బీసీ నాయకులు జి అనంతయ్య, సో వివిధ నాయకులు అయితే పాల్గొనడం జరిగింది. కంప్లీట్గా మనకైతే సో డిఎస్సి ఎగ్జామ్స్ కంటే ముందు మరోసారి టెట్ నిర్వహించి ఇరవై నాలుగు వేల పోస్టులతో మెగా డిఎస్సి వేయాలంటూ కూడా మనకైతే ఇక్కడ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో మీ యొక్క అభిప్రాయం కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. టెట్ ఎగ్జామ్ కండక్ట్ చేయాలా లేదా డైరెక్ట్ డిఎస్సి కండక్ట్ చేయాలా అనే దాని గురించి ప్రతి ఒక్కరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఎందుకంటే సో మీ అభిప్రాయం కూడా సో నేను తెలుసుకుంటాను అన్నమాట. దానికి సంబంధించి సో నెక్స్ట్ వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో అలాగే కొత్తగా చూసిన వాళ్ళు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్ నోటిఫికేషన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. వీడియో నచ్చి ఒక చిన్న లైక్ చేయండి. Thanks for watching this video. జై హింద్.